అయినా తెగించింది. తెలిస్తే తెలిసింది, సస్తే సత్య, బతికితే బయట కూడి పోతా, అదేదో ఆయన్ని ముట్టే పోతా అని, నేను ఆయన కానీ ముట్టానంటే, ఆయన వస్త్రపు చెంగు ముట్టినా చాలు నేను బాగుపడుతాననే విశ్వాసం. ఆ విశ్వాసంతో అలా జనాల్లోకి వెళ్ళి చకచక నడుచుకుంటూ వెళ్ళి యేసు వస్త్రపు చెంగు అలా తాకింది. 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆ జబ్బు ఒక్క దెబ్బతో బ్రేక్, తక్షణమే స్వస్థత. స్వస్థపరచునట్లు శక్తి ఆయనకున్నది. ప్రభావం ఆయనలో నుండి బయలు వెళ్ళి అనేకుల్ని బాగు చేసింది. ఎప్పుడైతే ఆమె ముట్టిందో ఆగిపోయాడు. ఆగిపోయి అడుగుతాడు, నన్ను ఎవరో ముట్టారు, ఎవరు అంటాడు. అక్కడ ఉన్నోళ్ళు శిష్యులు అంటారు, జనులు కిక్కిరిసి నీ మీద పడుచుండగా ఇటుపక్క మేము, వెనక జనం, ముందు జనం, ఇంతమంది నిన్ను నన్ను మమ్మల్ని చుట్టుముట్టి ఇంతమంది మీద పడుతున్నారు, మా మీద వాళ్ళు పడుతున్నారు, మేమందరం వచ్చి నీ మీద పడుతున్నాం ప్రభువా, ఇంతమంది మేము నీ చుట్టూ ఉండి మిమ్మల్ని ముడుతుంటే నన్ను ముట్టిన వారెవరని అడుగుతావేంటి? యేసు సమాధానం, మీరు ముట్టింది వేరు, ఆ వ్యక్తి ముట్టింది వేరు, అది విశ్వాసపు స్పర్శ అన్నాడు. దేవునికి స్తోత్రం. అది అంతర్లీనంగా యేసు హృదయంలోని మాట. మీరందరూ స్పర్శిస్తున్నారు, ఇది మామూలుది. కానీ ఆ వ్యక్తి ముట్టినటువంటి ఆ స్పర్శ ఏదైతే ఉందో అది విశ్వాసంతో నన్ను తాకినటువంటి ఆ అనుభూతి నాకు కలిగింది. ఎవరా వ్యక్తి అంటాడు. వెంటనే ముందుకొచ్చి దిగడగడలాడుతా, నేనే ప్రభువా. అమ్మా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, సమాధానం గల దాని వైపు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ గుడ్డివాణ్ణి విశ్వాసం మెచ్చుకున్నాడు, అక్కడ రక్తస్రావం గల స్త్రీని కూడా ఆమె విశ్వాసాన్ని ఆయన మెచ్చుకున్నాడు. దేవునికి స్తోత్రం.